ఉద్యోగులకు ఉద్యోగులకు తొమ్మిది నెలల్లో ఏడు వేల రెండు వందల ముప్పై కోట్లు చెల్లించాం. ఇరవై వేల అంటే ఇరవై పాయింట్ ఆరు మనం చూసుకుంటే ఇరవై పాయింట్ ఆరు వందల ముప్పై ఏడు కోట్లు బకాయిలు పెట్టి, క్షమించాలి ఇక్కడ ఇరవై వేలు అనమాట పెట్టిన ప్రభుత్వం గత ప్రభుత్వం. ఉద్యోగులు కూడా ప్రభుత్వంతో భాగమే, అందుకే ఇబ్బందులున్నా కూడా వారికి బకాయిలు అయితే చెల్లింపులు చేస్తున్నాం. సౌలభ్యాన్ని బట్టి మిగిలిన బకాయిలు కూడా విడుదల చేస్తాం. కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడి చేశారు. సో ఉద్యోగ కుటుంబాలు భాగస్వామ్యం కావాలని చెప్పేసి చెప్పారన్నమాట. ప్రతి కుటుంబానికి ఇంటి స్థలం ఉండేలా కలెక్టర్లు అయితే చూడాలని చెప్పారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు గత ప్రభుత్వం వెళ్ళిపోకుండా అంటే వెళ్ళిపోయి చెల్లించకుండా ఎగ్గొట్టిన బకాయిల్లో దాదాపు ఏడు రెండు వే అంటే ఏడు వేల రెండు వందల ముప్పై కోట్లు అయితే ప్రస్తుతం అయితే విడుదల చేశామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఇప్పటికే వెయ్యి ముప్పై కోట్లు విడుదల చేశామని, తాజాగా ఇప్పుడు మరో ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేస్తామని చేశామని గుర్తు చేశారు. సచివాలయంలో జరుగుతున్న జిల్లా కలెక్టర్ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి విధంగా ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు అనేవారు ఇందులో భాగమని చెప్పేసి ప్రభుత్వంలో భాగమని ఎట్టి పరిస్థితుల్లో వారికి సంబంధించి బకాయిలన్నీ కూడా చెల్లిస్తామని చెప్పేసి చెప్పారు. తొందరలోనే మిగిలిన బకాయిలు కూడా చెల్లిస్తామని చంద్రబాబు గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.